నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో జగ్గంపేట జ్యోతుల నెహ్రూ కాంప్లెక్స్ ఇరవై నాలుగు మంది చిరు వ్యాపారస్తులందరూ కలిసి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను జిల్లా టీడీపీ అధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ను ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా షాపింగ్ కాంప్లెక్స్ సభ్యులు ఆశీర్వాద్ రియల్ ఎస్టేట్ కింతాడ రాజు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న చిరు వ్యాపారస్తులకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్లు షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై నాలుగు కుటుంబాలు తద్వారా లబ్ధి పొందడం జీవితాంతం వారికి రుణపడి ఉంటామని అన్నారు. జ్యోతుల నవీన్ మాట్లాడుతూ చిరు వ్యాపారస్తులందరూ అనేక సంవత్సరాలుగా షాపులు లేక ఇబ్బందులకు గురవుతున్నారని, వారికి ఎమ్మెల్యే సహకారంతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తామని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ ఇరవై నాలుగు మంది ఒక్కొక్కరిగా పరిచయం చేసుకుని వారు చేస్తున్న వ్యాపారాలను అడిగి తెలుసుకున్నారు. మీ షాపుల నిర్మాణం కోసం జ్యోతుల నవీన్ పూర్తి బాధ్యత తీసుకుని మీ అందరికీ న్యాయం చేశాడని, ఈ కాంప్లెక్స్ లో ఉన్న అందరికీ ప్రభుత్వం ద్వారా పీ ఫోర్ ఆదరణ పథకం ద్వారా స్వయం ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీను మణిబాబు, కొత్త కొండబాబు, వాసిరెడ్డి యేసుదాసు, పాండ్రంగి రాంబాబు, దేవరపల్లి మూర్తి, పాలచర్ల నాగేంద్ర చౌదరి, రాయి సాయి, సత్తి సదాశివరెడ్డి, గెడ్డా గెద్దాడ సత్యవేణి, పీల మహేష్, సాంబత్తుల చంద్రశేఖర్, తుమ్మల కిషోర్ పాల్గొన్నారు.
జోగ వరలక్ష్మి, కాడి ఉదయభాను, కాడి ఉదయభాను పట్టుకో పట్టుకో పట్టుకుని బండ్ల రమేష్, బండ్ల రమేష్ రా, పట్టుకో పట్టుకుని ఇంకోటి. అలా చూడరా, అలా చూడరా. కుమార్ గారు కూడా లైన్ ఉంది, పట్టుకో. నెక్స్ట్ ఉన్నాయి ముక్కు వెంకట సుబ్రహ్మణ్యం. ప్రతి వారు ఈ ఫోటో షాపుల్లో పెట్టండి.
తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఎప్పుడూ కూడా మీ వెనకే ఉంటాం మేము. మీ కష్టాల్లో ఉంటే మీకు తోడై ఉంటాం, సుఖ సంతోషాల్లో తోడై ఉంటామని మా కుటుంబం ఎప్పుడూ కూడా ఈ జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు వెన్నంటే ఉంటామని మాటిస్తూ, ఏ కష్టం వచ్చినా సరే ముందు నేను ఉంటానని మీకు మా మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు సోదరులు సోదరీమణులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాశీస్సులు అందిస్తూ, ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు దానికి టైం రావాలి. ఆ టైము ఇప్పుడు వచ్చింది. చాలా రోజులుగా మీరందరూ రకరకాల ఇబ్బందులు పడుతూ రకరకాల రాజకీయ నాయకుల నలుపుడుతోటి ఒక పక్క అక్కడ వ్యాపారం చేసుకోవడానికి అనువైనటువంటి విధానం లేక ఇబ్బంది పడుతుంటే, రెండో పక్క స్వార్థపూరిత రాజకీయాలకు కూడా ఇబ్బంది పడ్డటువంటి సమస్యలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. ఇది కోర్టుల దాకా కూడా వెళ్ళి దిగొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ నిర్ణయం మాత్రం నాది కాదు. నిర్ణయం తీసుకున్నదే మీరు అడిగింది జ్యోతుల నవీన్ కుమార్ని. అతన్ని అడిగితే నా దగ్గరికి వచ్చి ఇలా ఉంది నాన్నగారు ఏం చేద్దామంటే, వాళ్ళు ఎప్పటి నుంచో బాధపడుతున్నారా, ఆ ఇచ్చేదేదో జాగ్రత్తగా మాత్రం ఎవరైతే అక్కడ నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి తప్పించి మళ్ళీ ఇందులో మన ప్రత్యేకతలు మాత్రం కనపరిచే విధానంలో మాత్రం మీరు ఇవ్వద్దు, ఒక్కడికి ఇచ్చినా అది తప్పు అవుతుంది. గతం నుంచి కూడా ఆ రకమైన విధానంతో అది అలా నలుగుడు జరుగుతూ వస్తుంది. కాబట్టి ఎంపిక చేసేటప్పుడు మాత్రం అక్కడ ఎవరైతే ఉన్నారో, స్థానికంగా ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళకే ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చెయ్యండి అని చెప్పి చెప్పడం, దాని మీద వెంటనే అతను ఒక చక్కని నిర్ణయం తీసుకుని మీ అందరికీ కూడా జీవనోపాధి కలగడానికి అవకాశం కల్పించడం, అధికారులతో కూడా అతను మాట్లాడినటువంటి పరిస్థితి. ఎప్పుడూ నేను ఒక ఎంఆర్ఓ కానీ లేకపోతే ఇంకొక ఎస్ఐ కానీ లేకపోతే రోడ్డు వాళ్ళకి కానీ ఎవరితోటి కూడా నేను మాట్లాడలేదు. అక్కడ ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. నిజంగా జరుగుతుంది, నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రోజుకో రకంగా తప్పించి మరి దీనికి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు, స్థానిక నాయకులు నవీను మీకు ఈ మంచి చెయ్యాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి పరిస్థితి.
ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఇరవై నాలుగు మంది ఉన్నారు అందులో. ఈ ఇరవై నాలుగు మందిలోనూ ఒకడు గజం ఎక్కువ వాడుకుంటాడు, ఒక గజం తక్కువ ఇంకొకడు వాడుకుంటాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా వాళ్ళు చేసేటటువంటి వృత్తికి అనుగుణంగా ఆ పరిస్థితులు కూడా ఉంటాయి. వాటన్నిటిని కూడా చక్కగా మీరు అందరూ పరిష్కరించుకుని దీన్ని ఒక చక్కని కాంప్లెక్స్గా నిర్మాణం చేసుకున్నందుకు మాత్రం మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కని ఆలోచన చేశారు, పీ ఫోర్ విధానం. అంటే ఒక పేదవాడిని ఇంకొక ఉన్నతుడు తన చేయూతనిచ్చి వాడి పేదతనం నుంచి పైకి తీసుకొచ్చేటటువంటి ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఇది ఎక్కడ బలవంతం మాత్రం కాదు. ఇక్కడ ఆ పేదవాడికి ధనవంతుడు వాడి జేబులోని ధనం తీసి ఇచ్చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. వీడికి ఉన్నటువంటి వెలుసుబాటుని వీడు చెప్పితే ఒక బ్యాంక్ ఉంటుంది ఉదాహరణకి, అమ్మాయి ఏదో వ్యాపారం పెట్టుకుంటుంది, అప్పలరాజు గారు చెప్తే ఆ బ్యాంకోడు ఆ అమ్మాయికి అప్పిచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అదే ఏం చేసేటటువంటి సహకారం. ఆ వ్యాపారాన్ని ఆ అమ్మాయి చక్కగా చేసుకుని దినదినాభివృద్ధి చెందితే తన తాళ్ళ కాళ్ళ మీద తను నిలబడి ఆర్థిక స్వయం సమృద్ధి చెందాలి అనేదే ఈ పీ ఫోర్ విధానం. ఆ రకమైనటువంటి విధానంతో కూడా ఇవాళ మనం ఇరవై నాలుగు మంది ఎవరైతే మీరంతా ఉన్నారో మీ అందరికీ మీకు కావాల్సినటువంటి ఆర్థిక వనరులను కల్పించడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుంది. దీనికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని బాధ్యత కూడా మనం ఏర్పాటు చేద్దాం. ఏర్పాటు చేసి మీ మీ వృత్తులకు అనుగుణమైనటువంటి విధానంలో ఆర్థిక వనరులు సమకూర్పు చేసి ప్రభుత్వం ద్వారా, బ్యాంకుల ద్వారా మరి ఇంకా మంచి స్థితికి మీరు వెళ్ళేటటువంటి విధానంలో ఉండే విధంగా చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ముఖ్యంగా హామీలు ఇచ్చేయడాలు కాకుండా ఎవరైతే ఇరవై నాలుగు మంది ఉన్నారో ఇరవై నాలుగు మందిని నేను పరిచయం చేసుకోగలిగినట్టయితే రేపు వాళ్ళు ఏదైనా సహాయం కోసం, సహకారం కోసము నా దగ్గరికి వస్తే వీళ్ళు పలానా ఇది కదా అని చెప్పి అనుకోవడానికి అవకాశం ఉంటుంది.